అక్టోబర్ 27, 28, 29, 30 తేదీలలో జరగబోయే అద్భుతమైన అంశాలను గురించి ఇప్పుడు పూర్తిగా స్పష్టంగా తెలుసుకుందాం. ఈ వీడియోను దైవమే మీకు పంపిన ఒక ముఖ్యమైన సూచనగా భావించండి. ఇది మీ వరకు చేరిందంటే అది సాధారణ విషయం కాదు. మీ చుట్టూ ఎవరూ లేని సమయంలో ఎవరికీ తెలియకుండా ఒంటరిగా మాత్రమే ఈ వీడియోను చూడండి. అప్పుడే మీకు మొత్తం విషయం సరిగ్గా అర్థమవుతుంది. అలాగే ఏ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి వల్ల ఈ 4 రోజులలో మీకు ఆపద కలిగే అవకాశం ఉందో కూడా మీరు గ్రహించవచ్చు. కాబట్టి వీడియోను మధ్యలో ఆపకుండా పూర్తిగా చూడండి. అంతేకాకుండా కామెంట్ బాక్స్లో జయలక్ష్మి మాత అని తప్పక రాయండి. వెంటనే ఈ వీడియోను లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశివారి స్వభావం. సింహరాశివారు అంటేనే సింహంలాంటి ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం. సూర్యుడి ఆధ్వర్యంలో జన్మించిన వీరిలో సాహసం, అధికారం, నాయకత్వ లక్షణాలు సహజంగానే ఉంటాయి. వీరి మనస్తత్వం చాలా నిజాయితీతో కూడుకున్నది. ఎటువంటి కపటం ఉండదు. ఏ ఆటంకం ఎదురైనా ముందుండి నడిపించే ఒక రాజువలే వీరు వ్యవహరిస్తారు. అయితే వీరి అహంభావం, డామినేట్ చేసే తత్వం, ఇతరుల పట్ల ఓర్పు లేకపోవడం వంటివి వీరికి ప్రధాన సమస్యలు సృష్టిస్తాయి. మనసులో ఏదీ దాచుకోకుండా సూటిగా మాట్లాడే వీరి నిజాయితీ ఇతరులను బాధించినప్పటికీ వీరి హృదయం మాత్రం స్ఫటికంలా స్వచ్ఛమైనది. చిన్నతనంలో తమ సృజనాత్మకత కుటుంబ కట్టుబాట్ల వల్ల అణిచివేయబడి తమ కోరికలకు మద్దతులేక ఒంటరిగా పోరాటం చేయాల్సి వస్తుంది. ప్రస్తుత పరిస్థితిలో ఉద్యోగంలో ముఖ్య బాధ్యతలు వహిస్తూ సహోద్యోగుల సహకారం లేక ఒంటరి రాజులా శ్రమిస్తుంటారు. ఆర్థిక స్థిరత్వం, కుటుంబ బాధ్యతల భారం మొత్తం తమపైనే ఉండటం వల్ల వీరు ఎప్పుడూ ఒత్తిడిలో ఉంటారు. వీరి ముక్కుసూటితనం, అన్యాయాన్ని ప్రశ్నించే పట్టుదల కారణంగా ఇతరులు వీరిని గర్వంతో కూడిన వ్యక్తిగా భావించి అవమానించడం లేదా తేలికగా చూడడం తరచుగా జరుగుతుంది. ఇతరులకు సహాయం చేసేందుకు వీరు చూపించే మంచితనాన్ని బలహీనతగా భావించి మోసం చేసేవారు ఎక్కువ. అయినప్పటికీ వీరి కోపం ఎంత వేగంగా వస్తుందో అంతే త్వరగా మర్చిపోతారు. ఎవరిపైనా పగ లేదా ద్వేషం పెట్టుకోరు. కష్టాల్లో ఉన్నవారికి నిస్వార్థంగా సహాయం చేయడానికి ముందుండే ఈ సింహరాశివారి నిష్కపటమైన స్వచ్ఛమైన మనసే వీరి ప్రత్యేకత. గ్రహాల ప్రభావాలు. అక్టోబర్ 27 నుండి 30. అంగారకుడి కుజుడు మార్పు, అపారశక్తి. మీ రాశికి శక్తినిచ్చే గ్రహమైన అంగారకుడు కుజుడు అక్టోబర్ 27న తన స్థానం నుంచి వృశ్చిక రాశిలోకి మారుతాడు. ఈ మార్పు సింహరాశివారికి చాలా కీలకమైనది. కుజుడు మీ 4వ స్థానంలోకి అడుగు పెట్టడం వలన ఈ 4 రోజులు మీకు అధికమైన మానసిక శక్తిని, ఇల్లు మరియు ఆస్తికి సంబంధించిన లక్ష్యాల పట్ల తీవ్రమైన పట్టుదలను ఇస్తుంది. ఇది మీ పరిశోధనా స్వభావాన్ని, దాగి ఉన్న విషయాలపై ఆసక్తిని పెంచుతుంది. ఏదైనా లోతుగా తెలుసుకోవాలన్నా లేదా మీ జీవితంలో ఇంటికి సంబంధించి మార్పు తీసుకురావాలన్నా ఈ సమయం చాలా అనుకూలం. ఈ గ్రహ సంచారం వల్ల మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించడం చాలా ముఖ్యం. తొందరపాటు, ఆవేశం లేకుండా తెలివిగా వ్యవహరిస్తే మీరు అనుకున్న పనులు పూర్తి చేయగలుగుతారు. గురువు, బృహస్పతి ప్రభావం, కీర్తి, గౌరవం. గురువు అక్టోబర్ 18న కర్కాటక రాశిలోకి మారడం వల్ల ఈ 4 రోజులు ఆయన ప్రభావం మీ 12వ స్థానంపై ఉంటుంది. ఈ ప్రభావం మీకు ఆధ్యాత్మిక చింతన, విదేశీ ప్రయాణాలు మరియు ఇంటి వాతావరణంలో సంతోషాన్ని ఇస్తుంది. దూర ప్రాంతాల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇంట్లో దైవకార్యాలు లేదా శుభకార్యాలు జరగడానికి లేదా ఆధ్యాత్మిక భావన పెరగడానికి ఈ ప్రభావం తోడ్పడుతుంది. బుధుడి ప్రభావం, లోతైన ఆలోచనలు. బుధుడు కూడా వృశ్చిక రాశిలోకి మారుతున్నందున మీ ఆలోచన తీరుపైపై విశ్లేషణ నుండి లోతైన పరిశీలన వైపు మళ్లుతుంది. ఈ సమయంలో మీరు మాట్లాడే ముందు బాగా ఆలోచిస్తారు. ఆస్తి, వాహనాలు లేదా తల్లికి సంబంధించిన విషయాలపై దృష్టి పెట్టడానికి, వాటి గురించి చర్చించడానికి ఇది మంచి సమయం. ముఖ్యంగా మీ మాటల్లో స్పష్టత, వాదించేటప్పుడు పదును ఉంటుంది. రవి, సూర్యుడు మరియు శుక్రుడి స్థానం. మీ రాశి అధిపతి అయిన సూర్యుడు మరియు శుక్రుడు ఈ సమయంలో తులారాశి 3వ స్థానంలో ఉండటం వలన తోబుట్టువులు, పొరుగువారు మరియు చిన్న ప్రయాణాలపై ఎక్కువ దృష్టి పెడతారు. సంబంధాలలో సమతుల్యత, సామరస్యం కోసం ప్రయత్నిస్తారు. అయినప్పటికీ సంభాషణల విషయంలో చిన్నపాటి ఒత్తిడి లేదా ఎక్కువ శ్రద్ధ అవసరమవుతుంది. 4 రోజుల ఫలితాలు అక్టోబర్ 27 నుండి 30. ఆర్థిక విషయాలు. ఆర్థికంగా ఈ 4 రోజులు లాభాలు, నష్టాలు కలిసిన మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మీ ఉద్యోగం మరియు సృజనాత్మక రంగాల నుండి మంచి ఆదాయం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడులు, ముఖ్యంగా ఇంటికి సంబంధించిన వాటిపై పెట్టినవి, ఈ సమయంలో మంచి లాభాన్ని ఇచ్చే అవకాశం ఉంది. అక్టోబర్ 29, 30 తేదీల్లో అనుకోని ఆర్థిక సహాయం లేదా ధనలాభం దక్కవచ్చు. ఇది మీ ఆర్థిక బలాన్ని పెంచుతుంది. ఎక్కువ ఖర్చు చేస్తారు. అక్టోబర్ 27, 28 తేదీల్లో ఎవరికైనా అప్పులివ్వడం లేదా తీసుకోవడం వంటి పెద్ద ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా ఆలోచించాలి. ఆర్థిక విషయాలలో పారదర్శకతను పాటించడం, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో ఆర్థిక ప్రణాళికల గురించి చర్చించడం వలన భవిష్యత్తులో వచ్చే చిక్కులను నివారించవచ్చు. వృత్తి, ఉద్యోగం. ఉద్యోగ జీవితంలో మీరు మీ కష్టానికి, ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. మీ నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఈ సమయంలో మీకు అధిక గౌరవాన్ని తెచ్చిపెడతాయి. ఉన్నతాధికారులు మరియు సహోద్యోగుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఏదైనా కొత్త పనిని చేపట్టడానికి లేదా మీ ఉద్యోగంలో ముఖ్యమైన మార్పులు తీసుకురావడానికి ఇది అనుకూలమైన సమయం. మీ మాట్లాడే నైపుణ్యాలు పెరగడం వలన మీ ప్రెజెంటేషన్లు మరియు సమావేశాలు విజయం సాధిస్తాయి. అయితే అధిక పనిభారం మరియు ఒత్తిడి కారణంగా అప్పుడప్పుడు చిరాకు, అలసట కలగవచ్చు. మీ సహోద్యోగులలో కొందరి ఈర్ష్యకు మీరు గురికావచ్చు. కాబట్టి మీ ఉద్యోగ రహస్యాల విషయంలో జాగ్రత్తగా ఉండడం ముఖ్యం. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపడకుండా అన్ని కోణాల నుండి ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. ఈ 4 రోజుల్లో ప్రత్యేకించి అక్టోబర్ 29, 30 తేదీల్లో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. ఇది మీ కెరీర్కు ఒక మలుపుగా నిలవవచ్చు. వ్యాపారం. వ్యాపారస్తులకు ఈ 4 రోజులు చాలా చురుకుగా మరియు లాభదాయకంగా కూడా ఉంటాయి. స్వయం వ్యాపారాలు బాగా వృద్ధి చెందుతాయి. కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. మీ తెలివితేటలు మరియు మాటతీరు ద్వారా కొత్త కస్టమర్లను ఆకర్షించడంలో విజయం సాధిస్తారు. వ్యాపారాన్ని పెంచడానికి లేదా కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ముఖ్యంగా అక్టోబర్ 29, 30 తేదీల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ఎక్కువ కాలం లాభాలను ఇస్తాయి. అయితే అక్టోబర్ 27, 28 తేదీల్లో కొంతమంది పోటీదారులు మీకు సమస్యలు సృష్టించే అవకాశం ఉంది. పెద్ద మొత్తంలో డబ్బును పెట్టుబడి పెట్టే ముందు లేదా ఏదైనా ముఖ్యమైన కాంట్రాక్ట్పై సంతకం చేసే ముందు నిపుణుల సలహాలను తీసుకోవడం చాలా ముఖ్యం. తొందరపాటుతో కూడిన నిర్ణయాలు, అతిగా నమ్మడం వంటివి నష్టాన్ని కలిగించవచ్చు. ఈ 4 రోజుల్లో మీ దృష్టిని పూర్తిగా మీ లక్ష్యాలపై కేంద్రీకరించి క్రమశిక్షణతో వ్యవహరించడం వలన వ్యాపారంలో తిరుగులేని విజయాన్ని సాధించవచ్చు. దాంపత్యం, వివాహ జీవితం. వివాహ జీవితంలో అనుకూలమైన గ్రహ సంచారం వలన సంతోషం, అన్యోన్యత పెరుగుతాయి. మీ భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీరిద్దరూ కలిసి జీవిత లక్ష్యాల గురించి కొత్త ప్రణాళికలు వేసుకుంటారు. శుక్రుడి అనుకూలత మీ ఇద్దరి మధ్య ప్రేమను పెంచుతుంది. చిన్న చిన్న విభేదాలు కూడా సులభంగా పరిష్కారమవుతాయి. మీ భాగస్వామితో కలిసి చిన్న ప్రయాణాలకు వెళ్లడానికి లేదా ముఖ్యమైన కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ సమయం అనుకూలంగా ఉంది. అయినప్పటికీ మీ రాశి అధిపతి ప్రభావం కారణంగా అప్పుడప్పుడు అహంకార ఘర్షణలు లేదా ఆధిపత్య స్వభావం వల్ల ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ భాగస్వామి యొక్క అభిప్రాయాలను, అవసరాలను మీరు విస్మరించకుండా జాగ్రత్త వహించాలి. అక్టోబర్ 27, 28 తేదీల్లో చిన్న విషయాలకే కోపం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓర్పు పాటించడం ముఖ్యం. మీ భాగస్వామికి ఎక్కువ సమయం కేటాయించడం, వారి పట్ల మీ ప్రేమను మాటల ద్వారా, చేతల ద్వారా తెలియజేయడం ద్వారా మీ దాంపత్య బంధం మరింత బలంగా మారుతుంది. ప్రేమ వ్యవహారాలలో సింహరాశివారికి ఈ 4 రోజులు చాలా ఉద్వేగభరితంగా మరియు అనుకూలంగా ఉంటాయి. పెళ్లి కానివారు కొత్త ప్రేమ సంబంధాలను మొదలుపెట్టడానికి లేదా ఇప్పటికే ఉన్న సంబంధాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి ఇది సరైన సమయం. మీ ఆకర్షణ మరియు మంచి మాట తీరు కారణంగా ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. ప్రేమ జీవితంలో సంతోషం, ఉల్లాసం కనిపిస్తాయి. మీ భాగస్వామితో మీ భావాలను ఏమాత్రం దాచుకోకుండా స్పష్టంగా తెలియజేయగలుగుతారు. అయినప్పటికీ కొన్ని సమయాలలో మీ తొందరపాటు లేదా అతి విశ్వాసం ప్రేమ వ్యవహారాలలో చిన్నపాటి అపార్థాలకు దారితీయవచ్చు. మీ భాగస్వామి యొక్క భావోద్వేగాలను లేదా ఆలోచనలను పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం ముఖ్యం. అక్టోబర్ 29, 30 తేదీల్లో మీ ప్రేమ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు లేదా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మీ మనసులోని మాటను సున్నితంగా, ప్రేమగా తెలియజేయడం ద్వారా ప్రేమ జీవితంలో పూర్తి విజయాన్ని సాధిస్తారు. పెళ్లి, వివాహం. పెళ్లి కోసం ప్రయత్నాలు చేస్తున్న సింహరాశివారికి ఈ 4 రోజులు మంచి ఫలితాలను ఇస్తాయి. గ్రహాల అనుకూలత వలన వివాహ సంబంధాలు కుదిరే అవకాశం ఎక్కువగా ఉంది. నిశ్చితార్థం లేదా పెళ్లి తేదీ నిర్ణయించడానికి సంబంధించిన చర్చలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. కుటుంబ సభ్యులు మరియు బంధువుల నుండి ఈ విషయంలో పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు కోరుకున్న లక్షణాలు గల జీవిత భాగస్వామిని పొందడానికి ఇది అనుకూల సమయం. అయితే పెళ్లి విషయాలపై చర్చలు జరిగేటప్పుడు కుటుంబ సభ్యుల మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీరు శాంతంగా ఉండడం మరియు పెద్దల గౌరవాన్ని నిలుపుకోవడం చాలా ముఖ్యం. తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ప్రతి అంశాన్ని పరిశీలించడం మరియు మీ కాబోయే భాగస్వామితో స్పష్టమైన సంభాషణను కొనసాగించడం ద్వారా పెళ్లికి సంబంధించిన అడ్డంకులను మధ్య చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. ఈ సమయంలో మీరు శాంతంగా ఉండడం మరియు పెద్దల గౌరవాన్ని నిలుపుకోవడం చాలా ముఖ్యం. తొందరపడి నిర్ణయం తీసుకోకుండా ప్రతి అంశాన్ని పరిశీలించడం మరియు మీ కాబోయే భాగస్వామితో స్పష్టమైన సంభాషణను కొనసాగించడం ద్వారా పెళ్లికి సంబంధించిన అడ్డంకులను సులభంగా అధిగమించవచ్చు. అక్టోబర్ 29, 30 తేదీల్లో ఈ శుభకార్యానికి సంబంధించిన శుభవార్త వినే అవకాశం ఉంది. బంధువులతో మీ సంబంధాలు సంతోషంగా, చురుకుగా ఉంటాయి. సామాజిక సమావేశాలు, కుటుంబ వేడుకలలో మీరు చురుకుగా పాల్గొంటారు మరియు మీ గౌరవం పెరుగుతుంది. దూరపు బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి ముఖ్యమైన సమాచారం లేదా సహాయం లభించవచ్చు. కుటుంబంలో పెద్దల ఆశీస్సులు, మద్దతు మీకు అన్ని విషయాలలో బలాన్ని ఇస్తాయి. మీ మాట్లాడే పద్ధతిలో వినయం, గౌరవం పాటించడం వలన బంధువులతో మీ బంధం మరింత బలంగా మారుతుంది. అయినప్పటికీ కొన్ని సమయాల్లో ఆస్తి లేదా పాత విషయాలపై చర్చలు జరిగేటప్పుడు మీ ఆవేశం కారణంగా చిన్నపాటి విభేదాలు తలెత్తవచ్చు. మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దకుండా జాగ్రత్త వహించాలి. అక్టోబర్ 27, 28 తేదీల్లో మీ స్వభావం కారణంగా బంధువులతో కొద్దిగా దూరం పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో అనవసరమైన చర్చలకు దూరంగా ఉండటం, తటస్థంగా వ్యవహరించడం ద్వారా బంధువులతో శాంతియుత సంబంధాలను కొనసాగించవచ్చు. ప్రమాదాన్ని సూచించే అక్షరం వి. సింహరాశివారు తమ జీవితంలో వి అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు మరియు ఇంటికి సంబంధించిన వ్యవహారాలలో. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం వి అక్షరం శుక్రగ్రహం యొక్క ప్రభావానికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. శుక్రుడు సింహరాశికి అనుకూలించని స్థానాలైన మూడవ ధైర్యం, ప్రయాణాలు మరియు 10వ వృత్తి, కీర్తి, ఇంటికి అధిపతి కావడం వల్ల ఈ అక్షరం కలిగిన వ్యక్తులతో లావాదేవీలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండడం అవసరం. వి అక్షరం కలిగిన వ్యక్తులు సాధారణంగా స్థిరత్వం, నెమ్మది మరియు ఆచితూచి అడుగులు వేసే వృషభరాశి స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ స్వభావం సింహరాశివారి సహజమైన వేగం, ఉత్సాహం మరియు తక్షణ నిర్ణయాలకు పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. అందువల్ల వ్యాపారం లేదా ఆర్థిక భాగస్వామ్యాలలో వి అక్షరం గలవారు అధిక జాగ్రత్త లేదా ఆలస్యం చేయడం వలన సింహరాశి వారికి రావాల్సిన లాభాలు ఆగిపోవడం లేదా సమయం వృధా కావడంతో పాటు తీవ్రమైన మానసిక ఒత్తిడి కలిగే అవకాశం ఉంది. ఈ వైరుధ్యం కారణంగా సింహరాశివారికి ఆర్థిక నష్టం లేదా సంబంధాలలో తీవ్ర విభేదాలు తలెత్తవచ్చు. అందుకే వి అక్షరం ఉన్నవారితో వ్యవహరించేటప్పుడు సింహరాశివారు తమ సహనాన్ని పరీక్షించుకోవాల్సి ఉంటుంది మరియు ప్రతి విషయంలోనూ స్పష్టమైన లిఖితపూర్వక ఒప్పందాలను కలిగి ఉండటం చాలా ఉత్తమం. సింహరాశివారు చేయవలసిన పరిహారాలు. అక్టోబర్ 27 నుండి 30 వరకు ఆరాధించవలసిన దైవాలు మరియు ఆలయ దర్శనం. సింహరాశికి నాయకుడైన సూర్యుడి అనుగ్రహం పూర్తిగా లభించడానికి ఈ 4 రోజులలో శక్తినిచ్చే దేవతలను పూజించడం చాలా మంచిది. మీరు తప్పకుండా శివాలయాన్ని లేదా రామమందిరాన్ని దర్శించుకోవాలి. ఈ స్వాములు సూర్యుడికి సంబంధించిన ప్రతికూల ప్రభావాల నుండి రక్షణ కల్పిస్తారు. ఆదివారం అక్టోబర్ 27 నాడు గుడికి వెళ్లి దీపం వెలిగించి స్వామివారిని దర్శించుకోవడం ద్వారా మీ ధైర్య సాహసాలు పెరుగుతాయి, ఉద్యోగపరమైన సమస్యలు తొలగిపోతాయి. ఈ దైవాల దర్శనం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచడమే కాకుండా అనవసరమైన గొడవలు, చట్టపరమైన చిక్కుల నుండి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే వీలైతే శక్తికి దేవత అయిన శ్రీ లలితాదేవిని లేదా శ్రీ మహాలక్ష్మి దేవాలయాన్ని సందర్శించి ఎర్రని లేదా పసుపు రంగు పువ్వులతో అమ్మవారిని పూజించండి. ఈ పూజ వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది మరియు కుటుంబంలో ప్రశాంతత, సంతోషాలు నెలకొంటాయి. సమర్పించవలసిన నైవేద్యాలు మరియు పూజా సామగ్రి. ఆరాధనలో దేవతలకు సమర్పించే నైవేద్యాలు, పూజా వస్తువులు కూడా గ్రహాధిపతుల ఆశీర్వాదానికి కారణమవుతాయి. శివుడికి బియ్యంతో చేసిన పదార్థాలు లేదా ఖీర్, పాయసం నైవేద్యంగా సమర్పించడం చాలా మంచిది. సూర్యుడికి సంబంధించిన ఎర్రని పువ్వులు, ముఖ్యంగా ఎర్రమందార పూలను దైవాలకు సమర్పించండి. ఈ నైవేద్యాలను సమర్పించిన తరువాత వాటిని భక్తులకు తప్పకుండా పంచండి. ఆదివారం రోజు స్వామివారికి కుంకుమను సమర్పించడం ద్వారా మీరు ప్రమాదాల నుంచి రక్షించబడతారు. అలాగే దీపం వెలిగించేందుకు ఆవునెయ్యిని ఉపయోగించడం వల్ల శనిగ్రహ ప్రభావం నుండి కూడా మీకు రక్షణ లభిస్తుంది. చేయవలసిన జపాలు మరియు వ్రతాలు. మానసిక ప్రశాంతతకు, గ్రహబలానికి జపాలు, వ్రతాలు చాలా అవసరం. ఈ 4 రోజులలో ప్రతి ఉదయం స్నానం చేసి సూర్యుడికి ఎదురుగా నిలబడి ఆదిత్య హృదయాన్ని పఠించడం లేదా కనీసం ఒకసారి వినడం చేయాలి. ఈ పారాయణం మీ శక్తిని పెంచుతుంది మరియు సమాజంలో మీకు గౌరవాన్ని, గుర్తింపును పెంచుతుంది. సూర్యుడి అనుగ్రహం కోసం ప్రతిరోజు ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. ఈ జపం మీలో పేరుకుపోయిన కోపాన్ని అదుపు చేసి లక్ష్య సాధనలో స్థిరత్వాన్ని పెంచుతుంది. అలాగే శ్రీరామరక్షా స్తోత్రాన్ని 1కి 3 సార్లు పఠించడం వల్ల మీ పనులలో ఆటంకాలు తొలగి విజయం సొంతమవుతుంది. చేయవలసిన దానధర్మాలు. దానధర్మాలు గ్రహ దోషాలను నివారించడానికి కష్టాల నుండి బయటపడటానికి అత్యంత ప్రభావవంతమైన మార్గం. మీ రాశి అధిపతి సూర్యుడు కాబట్టి గోధుమలు లేదా ఎరుపు రంగు వస్తువులకు సంబంధించిన దానాలు చేయడం ఉత్తమం. గోధుమల దానం. ఆదివారం నాడు శక్తి మేరకు గోధుమలు లేదా గోధుమ పిండిని పేదవారికి లేదా ఆలయంలోని అర్చకులకు దానం చేయండి. ఈ దానం అప్పుల సమస్యలను, ఆరోగ్యపరమైన ఇబ్బందులను తగ్గిస్తుంది. బెల్లం మరియు వస్త్రదానం. బెల్లం లేదా బెల్లంతో తయారు చేసిన తీపి పదార్థాలను పేద పిల్లలకు పంచిపెట్టండి. అలాగే ఎరుపు రంగు దుస్తులు లేదా ఎర్రని కండువాలను అవసరంలో ఉన్న వృద్ధులకు దానం చేయడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. బంగారం లేదా రాగి దానం. సూర్యుడికి సంబంధించిన లోహమైన రాగిని, రాగి పాత్రలు లేదా రాగి నాణేలు దేవాలయంలో దానం చేయడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ దానం ద్వారా శారీరక స్థిరత్వం లభిస్తుంది. పాటించవలసిన నియమాలు మరియు ఆరోగ్య జాగ్రత్తలు. పరిహారాలతో పాటు ఈ 4 రోజులలో మీరు కొన్ని నియమాలను పాటించడం వల్ల మెరుగైన ఫలితాలు పొందవచ్చు. సింహరాశివారు సహజంగా తొందరపాటు స్వభావం కలిగి ఉంటారు కాబట్టి ఈ సమయంలో కోపాన్ని నియంత్రించుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు 1కి 2 సార్లు నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ప్రతిరోజూ ఉదయం కనీసం అరగంట పాటు శారీరక శ్రమ లేదా యోగాభ్యాసం చేయండి. ఇది మీ శక్తిని సరైన మార్గంలో మళ్లించి మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇంట్లో తూర్పు దిశ శుభ్రంగా ఉంచుకోండి. ఈ మూల సూర్యుడి స్థానం కాబట్టి దానిని పరిశుభ్రంగా ఉంచడం వల్ల ఇంట్లో శాంతి, శ్రేయస్సు నెలకొంటాయి. అలాగే మీ తండ్రి లేదా తండ్రితో సమానమైన వ్యక్తులతో ప్రేమగా, సఖ్యతగా మెలగడం కూడా ఒక శక్తివంతమైన పరిహారంగా పనిచేస్తుంది. అదృష్ట అంశాలు, అదృష్ట రంగులు. సింహరాశి వారికి ఈ 4 రోజులలో శక్తిని, విజయాన్ని అందించే ప్రధాన రంగు గోల్డ్, బంగారు. మీ రాశికి అధిపతి అయిన సూర్యుడు ఈ రంగును సూచిస్తాడు కాబట్టి గోల్డ్ లేదా ఆరెంజ్ రంగు దుస్తులను ధరించడం వలన మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి మరియు పనులను వేగంగా పూర్తి చేసే సామర్థ్యం వృద్ధి చెందుతుంది. అయితే ఎరుపు రంగు యొక్క తీవ్రత మీలోని అగ్నితత్వాన్ని పెంచి కొన్నిసార్లు మీకు తెలియకుండానే కోపాన్ని, తొందరపాటును ప్రేరేపించవచ్చు. అందువలన ఈ రంగును ఉపయోగించినప్పటికీ మీ ఉద్వేగాలను నియంత్రించుకోవడం అవసరం. అలాగే పసుపు రంగును కూడా ఉపయోగించడం ద్వారా విచక్షణ పెరిగి మీరు సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అదృష్ట సమయాలు. ఈ 4 రోజులలో మీరు పనులు ప్రారంభించడానికి లేదా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉదయం 6 గంటల నుండి ఉదయం 7:30 వరకు మరియు మధ్యాహ్నం అర్ధరాత్రి 1:30 నుండి తెల్లవారుజాము 3 గంటల వరకు ఉన్న సమయాలు చాలా అదృష్టకరమైనవి. ఈ సమయాల్లో మీరు మొదలుపెట్టిన పనులు విజయవంతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ శుభ సమయాలలో మీరు అత్యంత ఉత్సాహంగా, వేగంగా ఉంటారు. ఈ వేగం కారణంగా మీరు ముఖ్యమైన విషయాలలో లోతుగా ఆలోచించకుండా తొందరపాటుతో నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ సమయాలను ఉపయోగించుకునేటప్పుడు మీ సహనాన్ని అదుపులో ఉంచుకుని అన్ని కోణాలను పరిశీలించి ముందుకు వెళ్లడం మంచిది. అదృష్టపు సంఖ్యలు. ఈ 4 రోజులలో సింహరాశివారికి ప్రధానంగా శుభాన్ని అందించే సంఖ్య 1. ఇది మీ పోరాట పటిమను, విజయాన్ని ఆకర్షిస్తుంది. అలాగే సంఖ్యలు 5 మరియు 9 కూడా మీకు అనుకూలమైనవి. ఈ సంఖ్యలను ముఖ్యమైన లావాదేవీలలో లేదా మీ అడ్రస్, ఫోన్ నెంబర్ వంటి వాటిలో ఉపయోగించటం వలన మీకు అదృష్టం పెరుగుతుంది. అయితే సంఖ్య 1 యొక్క తీవ్రమైన శక్తి వలన మీలో మొండితనం, ఆధిపత్య స్వభావం పెరిగే అవకాశం ఉంది. ఈ సంఖ్యపై అధికంగా ఆధారపడటం వలన విజయం సాధించినప్పుడు అహంకారం పెరగకుండా జాగ్రత్త పడాలి. సంఖ్యలను ఉపయోగించేటప్పుడు వినయం మరియు పట్టుదలను సమన్వయం చేసుకోవడం చాలా ముఖ్యం. అదృష్టపు ఉంగరం రత్నం. సింహరాశి వారికి అదృష్టాన్నిచ్చే రత్నం మాణిక్యం, రూబీ. దీనిని బంగారంలో ధరించడం వలన మీలో ఆత్మవిశ్వాసం, శారీరక శక్తి మరియు రోగనిరోధక శక్తి పెరుగుతాయి. ఇది మీ లక్ష్యాలను సాధించడానికి ధైర్యాన్నిస్తుంది మరియు మీ ప్రయత్నాలకు బలాన్ని చేకూరుస్తుంది. అయితే మాణిక్యం యొక్క శక్తి చాలా తీవ్రంగా ఉంటుంది. దీనిని సరైన ముహూర్తంలో ధరించకపోతే లేదా మీ కోపాన్ని నియంత్రించలేకపోతే ఈ రత్నం మీ దూకుడు స్వభావాన్ని మరింత పెంచి అనవసరమైన వాదనలకు లేదా చిన్న చిన్న ప్రమాదాలకు కారణమయ్యే అవకాశం ఉంది. పైన వివరించిన అంశాలను పూర్తి శ్రద్ధతో పాటించండి. మీకు, మీ కుటుంబానికి అంతా మంచి కలుగుతుంది. ఆ మాత యొక్క ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జయలక్ష్మీమాత అని కామెంట్ చేయండి. వీడియో చూసిన మీ అందరికీ నా ధన్యవాదాలు.